ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు 2025వ సంవత్సరం మార్చి నెల 13వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర ఫాల్గుణ శుద్ధ చతుర్దశి ఇంకా పౌర్ణమి, బృహస్పతి వాసరే, గురువారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం ఉదయం 10:43 అయింది. భక్తుని నోట భగవద్గీత ఈరోజు 22వ రోజు. మనం శ్రీమద్భగవద్గీతలో 67వ శ్లోకం నుంచి చివరి వరకు అనగా 72వ శ్లోకం వరకు పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. 67వ శ్లోకం. ఇంద్రియాణం హి చరతాం యన్మనోను విధీయతే తదస్య హారతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంభసి. విషయాలలో ప్రవర్తించే ఇంద్రియాలను మనస్సు అనుసరించితే వీటిలో నీటిలో వెళ్ళే నావను హోరుగాలి త్రిప్పేసినట్లు ఆ మనస్సు యతి యొక్క ప్రజ్ఞను హరించేస్తుంది. తస్మాద్యస్య మహాబాహో నిగృహీత్ తాని సర్వశ ఇంద్రియాణింద్రియార్థేభ్యస్తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత.
68వ శ్లోకం యొక్క తాత్పర్యం. కాబట్టి విషయాల నుంచి ఇంద్రియాలను మరల్చే నిగ్రహ శక్తి కలవాడే స్థితప్రజ్ఞుడు కాగలడు. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునే. 69వ శ్లోకం తాత్పర్యం. ఏది చీకటో దానియందు జ్ఞాని మెలకువతో ఉంటాడు. సామాన్యులకు మెలకువతో ఉండే సమయం యోగులకు రాత్రితో సమానమవుతుంది. ఇప్పుడు 70వ శ్లోకం. ఆపూర్యమాణ మచల ప్రతిష్టం సముద్రమాసమాప ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామయం ప్రవిశంతి సర్వే సశాంతి మాప్నోతి నకామకామి. తనలోకి ఎన్నెన్ని నీళ్లు వచ్చి కలిసినా సరే కలతపడక, చెలియల కట్ట దాటక సముద్రం ఏ విధంగా గంభీరంగా ఉంటుందో ఆ విధంగానే స్థితప్రజ్ఞుడైన వాడు తనలోకి ఎన్ని కోరికలు ప్రవేశించినా కలత చెందక, చపలుడు కాక, భోగపరుడు గాక నిశ్చలంగానే ఉంటాడు. ఇప్పుడు 71వ శ్లోకం. విహాయ కామాన్య సర్వాన్ పుమాంశ్చరతి నిస్పృహ నిర్మమో నిరహంకారా సా శాంతిమధిగచ్చతి. కోరికలను, అహంకారాన్ని వదిలి మమకారం లేనివాడై సంచరించే పురుషుడు శాంతిని పొందగలడు. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనం ప్రాప్య విముహ్యతి స్థిత్వాస్యామాంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్ఛతి.
పార్థ, దీనిని బ్రాహ్మీ స్థితి అంటారు. ఈ జ్ఞానం పొందిన వారు మోహంలో మునగరు. మరణకాలం లోపల ఎవడైతే ఈ జ్ఞానాన్ని సాధిస్తున్నాడో వాడు బ్రహ్మ నిర్వాణ పదాన్ని పొందగలుగుతున్నాడు. ఇట్లు బ్రహ్మ విద్య ఉపనిషత్తు యోగశాస్త్రంగా పేర్కొనబడిన శ్రీకృష్ణార్జున సంవాద రూపమైన భగవద్గీతలో సాంఖ్యయోగమును రెండవ అధ్యాయం సమాప్తం. ఓం నమో శ్రీకృష్ణ వందే జగద్గురు. సర్వే జనా సుఖినో భవంతు. మరలా మరొక రోజు అనగా సోమవారం నుంచి మళ్ళీ ఈ భగవద్గీత పారాయణం చేసుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నమస్కారం.